ఏమో వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేకపోతున్నాం.
ఉమ్, ఉహు.
చూడాలి.
అరే మీ జగనన్న మీద రాళ్ల దాడి జరిగిందట నిజమేనారా? లేక కోడికత్తి ఏంటి డ్రామా ఆడుతున్నారా?
ఏమోనే అదే డౌట్. రాత్రి డాడీ వాళ్ళు కూడా అక్కడే ఉన్నారంట.
ఆ,
వీళ్ళేమో లైట్ కరెంట్ తీసేశారంట.
ఉ,
మళ్ళీ సడన్ గా పూలతో పాటు రాయలు వేసారంట.
ఉ,
మరి అది ఎవరు వేసారో తెలియదు. వీళ్ళు కింద పట్టుకుందాం అన్నా కానీ ఎవరు దొరకలేదంట. ఎతికినా కానీ అక్కడ చుట్టుపక్కల ఏమన్నా టీడీపీ వాళ్ళు అయితే పారిపోవడం ఏదో ఒకటి చేస్తారు కదా.
ఆ,
వీళ్ళేమో అట్లా ఏం మూమెంట్ లేదంటాడా.
ఉహు.
వీళ్ళు కూడా మరి ఎలక్షన్ టైం కదా, ఏమన్నా ఐప్యాక్ స్ట్రాటజీ ఏమో అంటున్నారు.
అరే నువ్వు వైసీపీ పార్టీ కదరా, నిజం చెప్పురా.
లాస్ట్ ఎలక్షన్స్ మారిపోయింది వైసీపీకి 19లో.
ఉహు. ఉమ్.
ఇంకేం సంగతి?
ఏం లేదురా. అవునురా, అప్పుడు పోయిన ఎన్నికల్లో కోడికత్తి దాడి అన్నారు, ఇప్పుడేమో రాళ్ల దాడి చేశారు. చిన్న ఇదేంటిది, చిన్న దాడికి 10 మంది డాక్టర్లు చుట్టుముడతారా? ఏ అమ్మ జోక్ కాకపోతే.
లో మా సెలబ్రిటీ ఏమనుకుంటున్నా, ఒక సీఎం మరి అంతమంది వచ్చిన ఫోటో దిగుతారు కదా.
ఆ, అరే అది చిన్న దెబ్బ కదరా, పెద్ద దెబ్బ లెక్క.
మీ కేసీఆర్ కూడా కాలుదారి పడ్డాడు మన బాత్రూంలో.
ఆ,
దిగలా వచ్చి డాక్టర్లు వచ్చారు. ఇంకా పార్టీ వాళ్ళు చాలా మంది పోయారు, గ్రూప్ ఫోటోలు పెట్టారు అప్పుడు కూడా.
ఉమ్, ఉమ్.
మా సీఎం అంటాము.
ఉహు. కాదురా, 15 నిమిషాలలో అదేంటిది పోస్టర్స్ వేసిళ్ళు, ధర్నాలు చేసిళ్ళు న్యూస్లల్లా. మొత్తం.
అదేనే ఇంత ఇంత ఈజీ ఇంత త్వరగా వైరల్ అవుతుందంటే మన వాళ్ళే చేయించారేమో అనే ఇది ఉంది.
అదే పక్క ప్లాన్ తోటే చేసిళ్ళు కదరా మీరంతా.
బయట వాళ్ళు అయితే అనుకు హలో, ఆ విషయం మనకు తెలియదు, ఐప్యాక్ వాళ్ళు తెలియాలి.
ఆ,
మొన్న ఏదో రైలు కింద ఒక అమ్మాయి చనిపోయింది, పడి సూసైడ్ చేసుకుందంటే.
ఆ,
అప్పుడు కూడా ఇంతే, అసలు మొత్తం రుద్దేసి మా వాళ్ళ మీద వీళ్ళు ముందరగానే డిజైన్స్ చేసుకున్నారు, చేసుకుని మొత్తం వదిలేరు అప్పుడు.
ఆహా. ఇక్కడేమో మీరు,
అట్లాగే ఇప్పుడు కూడా వెంటనే చేశారని చెప్పేసి బయట టాక్ నడుస్తుంది.
ఆహా, ఇక్కడేమో మేము, అక్కడేమో మీరు ఓడిపోయినట్లేరా.
ఏమో చివరికి మీ కేసీఆర్ బతికి అయిపోద్దాం మాది కూడా.
అవునా? ఉహు.
ఈసారి మొత్తం పోల్స్ కూడా టీడీపీ జనసేన కూటమికి అంటున్నారు.
ఆ, ఉమ్.
చూడాలి. అదే కనుక అయితే మమ్మల్ని మా పేర్లు కూడా రాసుకుని ఉంటారు ఈ పాటికి రెడ్ బుక్ లో డాడీ వాళ్ళు.
ఆ. షర్మిల కొంగు, అదే షర్మిల కొంగు పట్టుకొని మా అన్నకు ఓటేయకుల్లి, మా బాబాయిని చంపినోనికి ఓటేస్తారా, మాకు ఓటేయిల్లు అనుకుంటే అడుక్కుంటుంది కదరా.
బాగా చేస్తుంది అది కూడా.
ఆ,
అక్కడ ఇలా క్యాంపెయిన్ చేసి మా బాబాయ్ చంపినోడికి ఎట్లా ఇస్తావు నువ్వు సీటు,
ఆ, ఆ,
అందుకని అది అట్లా మాట్లాడుతుందని వీళ్ళు కూడా అవినాష్ని మారుద్దాం చూస్తున్నారు ఆ ఎంపీ సీట్ నుంచి.
ఉమ్.
ఆల్రెడీ టాకింగ్.
ఓడిపోతాడో ఏమో అని అరే ఓడిపోతాడో ఏమో అని అందుకనే రాళ్ళ దాడి చేపించుకున్నాడు కదరా.
ఇప్పుడు ఎట్లాంటి మనం మాట్లాడుకోకూడదు,
ఆ.
చేస్తే ఇల్లు చేసుకుండవచ్చు.
ఉమ్.
ఎక్కువ సపోర్ట్ ఎవరు లేరు. పోయినసారేమో బాబాయ్ అని చెప్పేసి విన్ అయ్యాము, అంతకుముందు డాడీ పేరు చెప్పుకొని వచ్చాము.
ఆ. ఉమ్.
ఈసారి ఎవరు అందరూ యాంటీ అయిపోయారు. చెల్లి అమ్మ ఏమో లేదు, అమ్మ చెల్లి మొత్తం దాంట్లోకి ఉన్నారు కాంగ్రెస్ అయితే.
ఆ.
విజయమ్మ కూడా ఏదో మరి ఒకరోజు వెళ్తుందంట కాంగ్రెస్ క్యాంపెయిన్కి.
ఉమ్.
ఇంక ఈ జగన్కి ఎవరు లేరు. ఇంకా భారతీ వదిన రావట్లే బయటికి. మా భారతీయ వదిన కూడా తీసుకొస్తారంట,
ఏంటిదిరా?
భారతీయ వదిన కూడా క్యాంపెయిన్ తీసుకొస్తారంట. ఇంక వీళ్ళిద్దరు చేస్తారు.
అవునా?
ఇంక అందుకే
ఏదేమైనా ఈ జగన్ అన్న మంచిగానే ప్లాన్ చేసిండ్రా.
అది ఏ మంచి ప్లాన్ చేసేది ఇప్పుడు మాకే బెడిసికోవట్లే వెనక్కి.
ఆహా.
ఇప్పుడు బయట టాక్ మొత్తం జగనే చేయించుకున్నాడు.
ఉమ్.
అసలు నిజం చేసినా ఇప్పుడు బయట ఎవరు నమ్మేటట్లేడు. ఇది
అవును.
జగనే చేయించుకున్నాడు సింపతి కోసం అని చెప్పేసి సోషల్ మీడియా మొత్తం వైరల్.
కాదా? దెబ్బ తగిలితే దెబ్బ తగిలిందని చూడకుండా ఆ రాయి ఎక్కడి నుంచి వచ్చింది ఏంటిదని చూడాలి కదరా.
అదేనే వీళ్ళు ఏం దొరకట్లేదు అంటే మామూలు సీసీ కెమెరాస్ ఉంటాయి, వీళ్ళు డ్రోన్లు పెట్టుకొని తిప్పుతారు, మొత్తం ఉంటాయి.
ఆ.
మరి అసలు బయట పెట్టట్లేదు ఎందుకో.
ఆ.
ఈ డౌట్స్ మొత్తం వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు రైజ్ చేస్తున్నారు. ఏమనుకుంటారు, వీళ్ళే కావాలని చేయించారు, అందుకే సీసీ ఫుటేజ్లు వీడియోలు ఏం వదలట్లేదు. కరెక్ట్గా రాయి ఒకటి వచ్చేది వదిలేరు క్లిప్ బయటికి. ఆ రాయి ఎవడు వేసాడు అనేది వదలట్లా.
ఉహు. ఇప్పుడు కూడా chandrababu రాళ్ళ దాడి చేయించిందని అంటారట కదరా.
చేసేది అయితే ఇప్పుడు దాకా ఆగేది, ఎప్పుడో స్టార్టింగ్ నుంచి చేయించేవాడు. అయినా మా అన్న ఏమో పరదాలు కట్టుకుంటాడు.
ఉహు. అదే అదే జగన్ అన్న చెప్తాడట కదా, chandrababu చేపించిండు అనుకుంటా మాట్లాడుతాడట కదా.
రాత్రి రాత్రి కామెడీ తెలుసా, రాత్రి మా వాడు పరదాలు కట్టుకోలేదు, అందుకే రాయి వచ్చి పడింది. లేకపోతే నా పరదాలు ఉంటే రాయిలు ఆపేది.
ఉహు. జనాలు మళ్ళీ నమ్ముతారా మరి జగన్ని?
ఏంటది అన్నది
ఆ?
లేదు, అయిపోయింది.
ఉమ్.
ఛాన్స్ ఇచ్చారు, ఏదో చేస్తారు చూసుకోండి మొత్తం.
ఉమ్. అరే మరి ఆడ జాబ్ రాకపోతే ఇడికి రారా, ఇడికి వచ్చి జాబ్ చేసుకోరా మరి.
హలో,
ఆ.
ఈసారి మనం గెలిస్తే వస్తాయి,
ఆహా! ఎట్లయినా మీరు గెలవరు గానీ ఈడికే మీది అట్లా మాది ఇట్లనే ఉంటది కానీ ఇక్కడికి వచ్చి జాబ్ చేసుకుందాం రా.
రాకపోయినా వస్తాయి.
ఆ?
ఆహా, మా వాడు వస్తే మొన్న 10 లక్షల పెట్టుబడులు వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు. ఒకవేళ రాకపోతే తర్వాత chandrababu వస్తాడు, chandrababu తీసుకొస్తాడు. మేము డెవలప్ అవుతామే, చూస్తూ ఉండవు. 2 years 3 years మాకు IT కంపెనీలు వస్తాయి. మీకు అక్కడ హైటెక్ సిటీ ఉన్నట్టు మాకు ఇక్కడ ఉంటుంది చూడు.
మేము కూడా చూసినాం లేరా జగన్ అన్న ఎన్ని ఏం చేసిండో.
జగన్ గారు chandrababu చేస్తాడు ఈసారి.
ఆహా! మేము కూడా చూస్తాం చూస్తాం. chandrababu అన్న చేసిండు, జగన్ అన్న ఏం చేసిండు గానీ ఈడికి వచ్చి మంచిగా జాబ్ చేసుకొని ఉండు ఇక.
హలో, సరే, ఈ మంత్ ఎండ్ ఒకసారి హైదరాబాద్ వచ్చే పని ఉంది, వచ్చి కలుస్తుంది.
సరేరా. ఆ, సరేరా.
సరే, ఉంటా, బాయ్.
బాయ్ రా.
ఈ మంత్ ఎండ్ ఒకసారి హైదరాబాద్ వచ్చే పని ఉంది, వచ్చి కలుస్తుంది.
సరేరా. ఆ, సరేరా.
సరే, ఉంటా, బాయ్.
బాయ్ రా.
ఈ మంత్ ఎండ్ ఒకసారి హైదరాబాద్ వచ్చే పని ఉంది, వచ్చి కలుస్తుంది.
సరేరా. ఆ, సరేరా.
సరే, ఉంటా, బాయ్.
బాయ్ రా.
ఈ మంత్ ఎండ్ ఒకసారి హైదరాబాద్ వచ్చే పని ఉంది, వచ్చి కలుస్తుంది.
సరేరా. ఆ, సరేరా.
సరే, ఉంటా, బాయ్.
బాయ్ రా.